గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ జయంతి పురస్కరించుకొని పెద్దశంకరంపేటలోని సంస్కార విద్యాలయం శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలల్లో ఆదివారం జాతీయ గణిత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సంస్కార విద్యాలయంలో విద్యార్థులు గణిత శాస్త్రంపై ఎగ్జిబిట్లు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. విద్యార్థులు గణిత శాస్త్రంలో రాణించాలని గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు ముందుకు వెళ్లాలని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పీఆర్పీయూ జిల్లా గౌరవ అధ్యక్షులు రామచంద్రాచారి, మాజీ ఎంపీ జంగం శ్రీనివాస్, మండల బీజేపీ అధ్యక్షులు కోనం విఠల్, మాజీ ఎంపీటీసీలు సుభాష్ గౌడ్, రాజేశ్వర్, నాయకులు రాయిని మధు, దానం పల్లినారగౌడ్, విగ్రహం రాజన్ గౌడ్, దాచా సంగమేశ్వర్, పెరుమాన్లు గౌడ్, రాజశేఖర్ రెడ్డి, ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీరప్ప, సీతారామరావు, విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీ భవిష్యత్తులో మీరందరూ కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా తమ్ముడికి, మా స్కూల్ కరస్పాండెంట్ మా సీతారాం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆన్సర్ మీకు ఎంత వచ్చింది సార్?
అంతే, ట్వంటీ టూ అన్నారు కదా మీరు ఫస్ట్, నేను ట్వంటీ తీసుకున్నా,
అవును, ఇంకో క్వశ్చన్ చెప్పండి.
Twenty five, twenty six, twenty seven.
One more will do.
A class అన్నారు?
Okay madam, all the best.
Abacus old theory అది.